గుంటూరు నగరం ఎదుర్కొంటున్న తాగునీటి పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి పౌర సంస్థలతో కూడిన పౌర నిఘా అత్యవసరమని the Guntur city municipal rate payers association అధ్యక్షులు ఓరుగంటి నారాయణరెడ్డి తెలిపారు. ఈ నెల పద్నాలుగవ తేదీన గుంటూరులోని పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో జరిగిన అసోసియేషన్ సర్వసభ సమావేశంలో ఆయన మాట్లాడారు. నగరాభివృద్ధిలో పౌర సంస్థల భాగస్వామ్యంపై ఈ సందర్భంగా సదస్సు నిర్వహించారు. గుంటూరు నగరంలో రక్షిత మంచినీటి సరఫరాలో ఉన్న లోపాల వల్ల గతంలో ప్రజలు ప్రాణాలు కోల్పోయిన ఘటనలున్నాయని తెలిపారు. ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వరకు ఓపెన్ ఛానల్ వల్ల నీరు కలుషితమవుతోందని, కార్పొరేషన్ పరిధిలో ఓవర్ హెడ్ ట్యాంకులను క్రమం తప్పకుండా శుభ్రపరచకపోవడం వల్ల ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందడం లేదని వివరించారు. కొన్ని ట్యాంకుల పైకప్పులు కూలిపోవడం వల్ల పక్షులు, కోతుల వ్యర్థాలతో నీరు కలుషితమవుతోందన్నారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కలుషిత నీరు, ఆహారం వల్లే ఎనభై శాతానికి పైగా వ్యాధులు వస్తున్నాయన్నారు. కార్పొరేషన్ సిబ్బంది బాధ్యతగా స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్నారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి అవినీతి కారణంగా
ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంది. ఇవి ఇవన్నీ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇవి ప్రివెంట్ చేయలేని మనం చెప్పలేము. ఇప్పుడు క్యాన్సర్లు ఇట్లాంటివి అంటే కొన్ని ప్రివెంట్ చేయలేము, కానీ ఇవన్నీ ప్రివెంట్ చేయవచ్చు మనం. ఆ ప్రివెంట్ చేయగలిగిన వాటిని అది అది కాక తేలికగా ప్రి ప్రివెంట్ చేయవచ్చు అనమాట. వాటిని ఈ ప్రభుత్వాలు సక్రమంగా పట్టించుకోకపోవటం వల్ల మనం అందరూ సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇవాళ మనం ఆహారం తినకుండా వాసన కానీ కలర్ కానీ ఏమి ఉండకూడదు. అట్లా గృహ అవసరాలకి ఉపయోగపడే విధమైనటువంటి వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇలా ఈరోజు మనం అటువంటి వాటర్ని తాగలుగుతున్నామంటే అది లేదు. ఇవాళ అందరం కూడా ఏంటంటే మినరల్ వాటర్ కొనుక్కొని ఆ బాటిల్స్ అవి తాగే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇవాళ మనం ఒకప్పుడు మనం కట్టే ట్యాక్సులు కూడా, మున్సిపల్ ట్యాక్సులు కూడా చాలా తక్కువలో ఉండేవి. రూ వంద రూపాయలు వెయ్యి రూపాయలు లోపు ఉండేవి. ఇవాళ అందరం కూడా కొన్ని వేల రూపాయలు, లక్షల్లో కూడా ట్యాక్సులు కడుతున్నాం. అయితే ఇవాళ రాను రాను మనం మనం కడుతున్న ట్యాక్సులు మాత్రం పెరిగిపోయి మనకు అందిస్తున్నటువంటి సేవలు మాత్రం క్వాలిటీ రోజు రోజుకి తగ్గిపోతుంది. కాబట్టి ఇవాళ మనందరం కూడా గొంతు విప్పాల్సినటువంటి అవసరం ఏర్పడింది.
ఎస్విఎల్ నరసింహం గారు పంతొమ్మిది వందల యాభై ఐదులో, అంటే స్వాతంత్రం వచ్చిన రోజుల్లో, రాజకీయ నాయకులందరూ నిజాయితీగా ఉన్న రోజుల్లో, అధికార యంత్రాంగం కూడా నిజాయితీగా ఉన్న రోజుల్లో పట్టణ ప్రజలు కట్టే పన్ను వృధా కాకూడదు, నిరుపయోగం కాకూడదు, అవినీతిమయం కాకూడదు, ఆ పన్నులు సద్వినియోగం కావాలి, ఆ పన్నుల ద్వారా వచ్చే డబ్బు ఉపయోగపడాలి సమాజానికి అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభై శాతం నగరాల్లో ఉంటారు. జపాన్, జర్మనీ ఇట్లాంటి పెద్ద పెద్ద అభివృద్ధి చెందిన దేశాల్లో తొంభై శాతం పైగా నగరాల్లో ఉంటారు. పది శాతం లోపు మాత్రమే పట్టణ గ్రామాల్లో ఉంటారు.
మన సమాజంలో ఈరోజు పౌరుల యొక్క పన్నుల రూపంలో వచ్చిన డబ్బు ఎన్నో రెట్లు పెరిగింది స్వాతంత్రం వచ్చిన తర్వాత. కానీ వాటిని వినియోగిస్తున్న పరిస్థితి, అమలు చేస్తున్న పరిస్థితి ఈ అవినీతిమయంగా మారి అవి కింద ప్రజలకి ఉపయోగపడే స్థాయి స్థాయికి వచ్చేటప్పటికి అది ఇరవై శాతం ముప్పై శాతానికే చేరుతుంది.
ఉన్న వాళ్ళందరికీ అవసరమైనటువంటిది నీరు, జీవనాధారము, జీవాధారము. నీళ్లు లేకపోతే ఎవరు బ్రతకలేరు. రెండు వేల పదకొండులో అన్నా హజారే ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తుంటే సౌత్ ఇండియాలో గుంటూరులో అప్పుడు లోక్సత్తా జిల్లా ప్రెసిడెంట్ని నేను మూడు రోజులు నిరాహార దీక్ష చేశాను. మొదటి రోజు ఆకలి తెలిసింది, కానీ తర్వాత నాకు ఆకలి తెలియదు. అంటే నీళ్లు తాగుతుంటే మనకు పొట్టి శ్రీరాములు గారు నిరూపించారు యాభై రోజులు బతుకుతారని. కానీ ఆ నీళ్లు మంచినీళ్ళు తాకపోతే కూడా అధికారికంగా, అనధికారికంగా కలుపుకుంటే ఇంకా ఎక్కువే ఉంటారు కదా, అందరికీ తెలుసు. ఆ తర్వాత దాన్ని దానికి ప్రత్యామ్నాయంగా ఆ కాలువ నుంచి తీసుకోకుండా నిజంగా కృష్ణానది నుంచి మంచినీరు తీసుకొచ్చి ఇంకా ఇక్కడ ఫిల్టర్ బెడ్స్గా ఇచ్చారు తక్కెలపాడు దగ్గర అని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి అక్కడి నుంచి పైపులు వేసుకురావటం జరిగింది గుంటూరుకి.
నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, అయ్యా ఒక వృద్ధుడు రోడ్డు పైన పడిపోయి ఉన్నాడు, ఆయనకు ఎటువంటి సహాయం లేదు అంటే నేనేమన్నానంటే అక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ గారితో ఒక లెటర్ తీసుకొని ఆ వృద్ధుని తీసుకొచ్చి ఆశ్రమంలో చేర్చమన్నాను. ఆ పంచాయతీ సెక్రటరీ గారు లెటర్ ఇవ్వనన్నాడు. నేను కూడా మాట్లాడాను ఆయనతో, అయ్యా ఒక వృద్ధుడు రోడ్డు పైన పడిపోయి ఉన్నాడు, చలికాలము, ఈ చలిలో ఆయన బ్రతుకుతాడో లేదో, దయచేసి మీ ఊర్లో ఈయన పడిపోయి ఉన్నాడు కాబట్టి ఎవరో ఆ కొడుకు కూతురు ఇద్దరు నన్ను బాగా ప్రాధేయపడ్డారు, లేదండి ఇంకా చేయనండి, అదండి ఇదండి. సరే అటువంటి పరిస్థితుల్లో ఒక పని చేయండి, మీ తండ్రి గారి చెప్పులను నీ తల మీద పెట్టుకొని రోడ్డు వరకు నడుచుకుంటారా, అప్పుడు నేను మీ తండ్రిని పంపిస్తానన్నాను. మా తండ్రికి చెప్పులు లేవండి అన్నాడు. సరే వెళ్ళి ఒక జత చెప్పులు కొనుకరా అన్నాను. ఆ చెప్పులు కొనుక్కొచ్చినాక ఆ చెప్పులు ఆయన తల మీద మోసిన తర్వాతనే ఆయన తండ్రిని ఆయనతో పంపించాను. అయితే సహోదరి సహోదరులారా, మన సమాజంలో ఇటువంటి లోటుపాట్లు ఉన్నాయి. నేను చేసిన చిన్న కరెక్షన్స్ ఏమో కానీ ఇది సరిపోదు, ఇది ఇంకొక పెద్ద స్థాయిలో జరగాలి.